ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
పుట్టినరోజే ఆ యువతికి చివరి రోజైంది. తల్లిదండ్రుల దీవెనలు, బంధుమిత్రుల ఆశీర్వాదాలు ఆ దేవుడికి వినపడలేదనుకుంటా. అందుకే సంతోషంగా ఉండాల్సిన ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపాడు. అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆ యువతి అంతలోనే అనంతలోకాలకు వెళ్ళిపోయింది. కబలించడానికి కాచుకొని ఉన్న మృత్యువు ఆ బాలికను కానరాని లోకాలకు తీసుకెళ్ళింది. Siddipet జిల్లా చేర్యాల మండలం నాగపూరి గ్రామానికి చెందిన మజ్జిగ నరసింహులు, లావణ్య దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో పెద్ద కుమార్తె కావ్య ఇంటి వద్దనే ఉంటుంది. ఇక కావ్య పుట్టినరోజు కావడంతో పొద్దుగాలే లేచి తలంటు స్నానం చేసి తల్లిదండ్రులు దీవెనలు తీసుకుంది. అనంతరం బంధుమిత్రులు చెప్పే విషెస్కు పొంగిపోయింది. కానీ అంతలోనే రాబోయే మృత్యువును ఊహించలేకపోయింది. ఇంటి వద్ద ఉన్న సంపులని కుళాయి నీటిని ట్యాంకులోకి ఎత్తించేందుకు కావ్య ప్రయత్నించింది. ఈ క్రమంలో విద్యుత్ మోటారు తీగలు చేతికి తగలడంతో విద్యుత్ షాక్కు గురైంది. ఇక వెంటనే పెద్ద కేకలు వేసి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది కావ్య. కావ్య కేకలు విని అక్కడికి చేరుకున్న కుటుంబ సభ్యులు ఆమెను గమనించి హాస్పిటల్కు తరలించేలోపే కావ్య మరణించింది. పుట్టినరోజే ఆ బాలికకు చివరి రోజు కావడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పుట్టినరోజు కావడంతో చల్లగా ఉండు తల్లి అని ఉదయాన్నే దీవించామని, అంతలోనే తమను విడిచి అంతలోకాలకు వెళ్ళావా తల్లి అంటూ తల్లిదండ్రులు విలపిస్తున్న తీరు స్థానికులను కంటనీరు తెప్పించింది. బర్త్డే రోజు ఎంతో సంతోషంగా ఉండాల్సిన కుటుంబంలో విషాదం నెలకొంది. ఇక కావ్య మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.